Hello friends, welcome to Elip Property. Friends, మన టీసీఎస్ ఆదిబట్ల లొకేషన్కి నియర్ బైగా ఉన్న Bongloor exit దగ్గర మనకు ఫైవ్ ఎకర్స్లో డెవలప్ చేసిన ఒక విల్లా కమ్యూనిటీలో మనకు ఒక రీసేల్ డూప్లెక్స్ విల్లా ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇది కార్నర్ విల్లా యూనిట్ అండి. మనకు బేసిక్ ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. అండ్ కమ్యూనిటీ పరంగా చూడండి, మనకు మిగతా విల్లా యొక్క ఎలివేషన్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. కమ్యూనిటీ పరంగా చూస్తే ఫైవ్ ఎకర్స్ ల్యాండ్లో డెవలప్ చేశారండి. ఇంటర్నల్ రోడ్స్ వచ్చేసి మనకు కంప్లీట్గా ఫార్టీ ఫీట్ రోడ్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ విల్లా అనేది మనకు south and west side road connectivity ఉందండి. విల్లా ఎలివేషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఒక సింగిల్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది ఇందులో ప్రొవైడ్ చేశారండి. విల్లా యొక్క ల్యాండ్ ఏరియా వచ్చేసి మనకు two hundred square yards and total built area వచ్చేసి two thousand two hundred and twenty two square feet అండి. రెండు వేల రెండు వందల ఇరవై రెండు స్క్వేర్ ఫీట్. అండ్ మనకి హెచ్ఎండిఏ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన విల్లా ప్రాజెక్ట్ అండి. మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఫ్లోర్ ప్లాన్ వైజ్గా చూస్తే మనకు ఫ్రంట్ ఎలివేషన్ వైజ్గా మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి West Facing మెయిన్ ఎంట్రన్స్తో మనకి విల్లా అనేది కన్స్ట్రక్షన్ చేశారు. రోడ్ కనెక్టివిటీ వైజ్గా చూస్తే మనకు south side forty feet road connectivity and మనకి వెస్ట్ సైడ్ మనకు ఫార్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ విల్లా యొక్క మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ఉన్న కార్ పార్కింగ్ స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విల్లా కమ్యూనిటీలో మనకు అవుట్డోర్ Amenities అవైలబుల్ ఉన్నాయండి. అండ్ మనకు ఒక G plus one club house అనేది ఈ కమ్యూనిటీలో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ టోటల్ కమ్యూనిటీలో మనకు నైంటీ నైన్ విల్లాస్ ఉంటాయి ఫైవ్ ఎకర్స్ ల్యాండ్లో. C C T V surveillance, security guard and మనకు landscaping garden, children play area లాంటి Amenities అన్నీ ఈ కమ్యూనిటీలో అవైలబుల్ ఉన్నాయండి. టీసీఎస్ ఆదిబట్ల లొకేషన్కి నియర్ బైగా మనకు ఒక విల్లా ప్రాపర్టీ ఇండివిజువల్గా కానీ లేదా కమ్యూనిటీలో కానీ ఎవరైతే సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. అండ్ మనకి గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు లివింగ్ ఏరియా, లివింగ్ ఏరియాలో మనకు టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారండి. మీరు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది dining space. And two hundred square యార్డ్స్లో మనకు సఫిషియంట్ సెట్ బ్యాక్స్ తోటి ఈ ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. పూజా గదికి సంబంధించిన స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది పూజా గది స్పేస్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ నెక్స్ట్ మీకు కిచెన్కి సంబంధించిన ఏరియా కవర్ చేస్తాను. ఇది కిచెన్కి సంబంధించిన ఏరియా అండి. చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. బేర్షల్గానే అవైలబుల్ ఉందండి. మనకు బెడ్రూమ్స్లో లివింగ్ ఏరియాలో బేసిక్ ఇంటీరియర్ వుడ్ వర్క్ ఉంది. అండ్ మిగతా ప్లేస్ అంతా మనకు బేర్షల్గానే అవైలబుల్ ఉందండి. ఎవరైనా మనకు పర్సనల్ చాయిస్ని బేస్ చేసుకొని ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకోవాలనుకుంటే ఈ విల్లాలో మనకు ఆ ఆప్షన్ అనేది అవైలబుల్ ఉంది.
అండ్ మనకు టూ సైడ్ ఓపెన్ స్పేస్ ఉండడం వల్ల మనకు వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు విల్లాలో హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి వెంటిలేషన్ పరంగా చూసుకున్నా కానీ. అండ్ కిచెన్ నుంచి అవుట్ సైడ్ మనకి యూటిలిటీ స్పేస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ కాంపౌండ్ వాల్కి అండ్ విల్లాకి కన్స్ట్రక్షన్ మధ్యలో సెట్ బ్యాక్స్ కూడా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అవుట్ సైడ్ మనకు ఒక గెస్ట్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారండి. అప్రోచ్ రోడ్ అనేది మీకు ఇప్పుడు ఈ రోడ్ ఏదైతే చూస్తున్నారో ఇది సౌత్ సైడ్ కనెక్టివిటీ రోడ్ అండి, ఫార్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ. ఇది గెస్ట్ వాష్రూమ్ అవుట్ సైడ్ మనకు ప్రొవైడ్ చేశారు, ఇండియన్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. అండ్ నెక్స్ట్ మనం మళ్ళీ కిచెన్లోకి ఎంటర్ అవుదాం. గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు living area, dining space, kitchen, పూజా గది, guest bedroom with attached washroom అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి విల్లాకి బ్యాక్ సైడ్ కూడా మీకు సెట్ బ్యాక్స్ అనేటివి మీకు వీడియోలో కవర్ చేస్తానండి. మనకు వాటర్ ఫెసిలిటీ వైజ్గా చూస్తేనేమో మంజీరా వాటర్ కనెక్షన్ అనేది కమ్యూనిటీకి అవైలబుల్ ఉందండి. అండ్ మన కమ్యూనిటీలో ఇంటర్నల్గా కూడా మన ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ ఉంది గ్రౌండ్ వాటర్ ఫెసిలిటీకి. అండ్ ఇటువైపు మనకు సెట్ బ్యాక్స్ కూడా అడిషనల్ కార్ పార్కింగ్ కావాలనుకుంటే ఈ స్పేస్ని యూజ్ చేసుకోవచ్చు. అండ్ మనం చూడండి ఇండివిజువల్గా బోర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది విల్లాకి సంబంధించి. గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాకి సంబంధించి అయితే మీకు గెస్ట్ బెడ్రూమ్ తప్పించి మిగతాది కవర్ చేశాను. నెక్స్ట్ మీకు గెస్ట్ బెడ్రూమ్కి సంబంధించిన ఏరియా కూడా కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది గెస్ట్ బెడ్రూమ్ అండి. టూ సైడ్స్ మనకు విండో ప్లేసింగ్ ఇచ్చారు. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అనేది wood interior wood work condition మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ DIRECT ONER contact డీటెయిల్సే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. మీకు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే డైరెక్ట్గా ఓనర్ కాల్ నెంబర్కి కాల్ చేసి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ పొందొచ్చు. ఇది గెస్ట్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్లో మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. అండ్ వాష్రూమ్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించి మీ ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ చేశాను. నెక్స్ట్ మీకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న children bedroom, master bedroom and మనకు living area, sitout balcony cover చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. చూడండి, మనకు గ్రౌండ్ ఫ్లోర్ ఏరియా నుంచి స్టేర్స్ ద్వారా మనం ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వెళ్తున్నాము. Location highlights వైజ్గా చూస్తే మీకు ORR exit నుంచి just one point five kilometer డిస్టెన్స్లోనే మనకి విల్లా కమ్యూనిటీ అనేది లొకేట్ అయ్యి ఉందండి. అండ్ టీసీఎస్ ఆదిబట్ల నుంచి ఈ ప్రాపర్టీకి డిస్టెన్స్ వచ్చేసి మనకు ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుందండి. మనకు సర్వీస్ రోడ్ కనెక్టివిటీ ద్వారా మీరు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనకు ఆ లొకేషన్కి రీచ్ అయిపోవచ్చు. ఇది మనకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న లివింగ్ ఏరియా. ఇప్పుడు మనం చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది టూ సైడ్స్ మనకు విండో ప్లేసింగ్ ఇచ్చారు. అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది అవైలబుల్ ఉంది. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ మీరు వీడియోలో చూస్తున్నారు.
అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అండి మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ ఏరియా మాత్రం చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్కి మనకు ఒక అటాచ్డ్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారండి చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించి. ఇది బాల్కనీ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టోటల్ కమ్యూనిటీ పరంగా మనకు కన్స్ట్రక్షన్ అంతా ఈస్ట్ Facing అండ్ వెస్ట్ ఫేసింగ్లో విల్లాస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ నెక్స్ట్ మనకి మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఆల్మోస్ట్ మనకు గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న guest bedroom and master bedroom అనేది సిమిలర్ సైజులోనే ఉంటుందండి. అండ్ త్రీ బెడ్రూమ్స్కి త్రీ అటాచ్డ్ వాష్రూమ్స్ ప్రొవైడ్ చేశారు. ప్లస్ మనకి అవుట్ సైడ్ మనకి విల్లాకి అవుట్ సైడ్ ఒక గెస్ట్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. నెక్స్ట్ మీకు విల్లా ఫ్రంట్ ఎలివేషన్లో ఉన్న సిట్అవుట్ బాల్కనీ అనేది కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతానండి. ఈవెన్ మనకు టెర్రస్ ఏరియాకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఈ వీడియోలో ఇంక్లూడ్ చేస్తానండి. సో మన మెటల్ గ్రిల్స్ తోటి స్టేర్స్ ఈ విధంగా టెర్రస్ ఏరియా వెళ్ళడానికి ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది క్లబ్ హౌస్ అండి. అండ్ ఆపోజిట్ విల్లాస్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. చూడండి, మనకు సిట్అవుట్ బాల్కనీ చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. మనం ఇప్పుడు ఈ స్టేర్స్ ద్వారా సెకండ్ ఫ్లోర్ ఏరియా, మన second floor area terrace area ఏదైతే ఉందో ఆ ఏరియా అనేది కవర్ చేస్తాను. మన టెర్రస్ ఏరియాలోకి వచ్చామండి. ఇక్కడ ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ అనేది ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మీకు ఈ వీడియోలో అంతా ఇన్ఫర్మేషన్ అయితే మ్యాక్సిమం షేర్ చేశానండి. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో two thousand two hundred and twenty two square feet three B H K duplex villa మనకు టీసీఎస్ ఆదిబట్ల లొకేషన్కి నియర్ బైగా ఉంటుంది. Thank you.